sri varahi tantra జ్యోతిష్యం పరిహారాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ పరాభవనామ సంవత్సరంలో కుంభరాశి వారి జీవితంలో ఏ సంవత్సరము జరగని సంఘటనలు ఈ సంవత్సరం జరగబోతున్నాయి. విద్య, ఉద్యోగ, వ్యాపారస్తులకు, కళాకారులకు, వ్యవసాయదారులకు, అన్ని వర్గాల వారికి జీవితం పూర్తిగా మారబోతోంది. కనుక స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్లో సేవ్ చేయండి. ధనిష్ట 2, 3, 4 పాదాల వారు, శతభిషం 1, 2, 3, 4 పాదాల వారు, పూర్వాభాద్ర 1, 2, 3 పాదాల వారు ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం ఎలా ఉండబోతోందో ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 4, అవమానం 2. ఈ రాశి వారికి గురువు సంవత్సరాది నుండి 1/6/2026 తేదీ వరకు పంచమమున లోహమూర్తిగాను, తదుపరి 31/10/26 తేదీ వరకు షష్టమమున సువర్ణమూర్తిగాను, తదుపరి 24/1/2027 వరకు సప్తమమున రజితమూర్తిగాను, తదుపరి సంవత్సరం అంతా షష్టమమున లోహమూర్తిగాను, షష్టమమున తామ్రమూర్తిగాను, శని సంవత్సరమంతా ద్వితీయమున రజితమూర్తిగాను, రాహుకేతువులు సంవత్సరాది నుండి 5/12/26 వరకు 1, 7 రాసులయందు లోహమూర్తిగాను, తదుపరి సంవత్సరమంతా 12, 6 రాసులయందు రజితమూర్తులుగాను సంచరిస్తారు. సంవత్సరమంతా గత సంవత్సరం కన్నా పాప ఫలితాలు అధికంగా ఉంటాయి. భార్యాపుత్రులతో విరోధాలు ఉంటాయి. ఈ రాశి వారికి సంవత్సరం గత సంవత్సరం కన్నా పాప ఫలితములు అధికంగా ఉంటాయి. భార్యాపుత్రులతో విరోధాలు ఉండటం, అలసత్వం కుటుంబమున కలహప్రదంగా ఉంటుంది. చోరభయము, రాజదండన, వృత్తి ఉద్యోగములయందు అభివృద్ధి లేకపోవటం, రుణములు చేయటం, నమ్మిన వారి వలన మోసపోవటం, మానసిక అశాంతి, బద్ధకము వలన ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. పోలీస్ కేసుల వలన ఇబ్బందులు కలగటం, కుటుంబ సభ్యులు తమకు సహకరించకపోవటం జరుగుతుంది. ఉద్యోగులకు పై అధికారుల వలన ఇబ్బందులు తలెత్తటం, ఏ పని సకాలంలో పూర్తి కాకపోవటం వలన అధికారుల ఆగ్రహమునకు గురి కావాల్సి వస్తుంది. ఉద్యోగం నందు అధిక ఒత్తిడి, తోటి వారి సహాయం లేకపోవటం, ఒంటరితనాన్ని అనుభవించటం జరుగుతుంది. IT, computer, software ఉద్యోగులకు పరీక్షా కాలమా అన్నట్లుంటుంది. వ్యాపారులకు వ్యాపారములు సరిగ్గా నడవకపోవటం వలన నష్టం వాటిల్లే అవకాశాలు ఉన్నాయి. కిరాణా, ఫ్యాన్సీ, మెడికల్ వ్యాపారులకు కొంతవరకు వ్యాపారములు బాగున్నను మే తర్వాత నష్టములు కలుగుతాయి. కలప, ఇనుము, సిమెంట్, ఇసుక, రియల్ ఎస్టేట్ వర్తకులకు సామాన్య లాభాలుంటాయి. నూనె, నెయ్యి, చెరుకు, బెల్లం, పండ్లు, కూరగాయలు, పూల వర్తకులకు గతము కన్నా వ్యాపారములు మందకోడిగా సాగుతాయి. రుణములు చేయవలసి వస్తుంది. మెడికల్, ఎరువులు, రసాయనములు, విత్తనములు, కంప్యూటర్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, రవాణా వ్యాపారులకు సామాన్య లాభాలు కలుగుతాయి. ఏ వ్యాపారులకైనాను ఈ సంవత్సరం వ్యాపారములు సాగక ఇబ్బంది పడటం, పోటీతత్వం వలన ఇబ్బందులను ఎదుర్కోవటం జరుగుతుంది. స్వతంత్ర వృత్తుల వారు డాక్టర్లు, లాయర్లు, పురోహితులు, అర్చకులు, జ్యోతిష్కులు వారికి వృత్తిలో అంతగా అభివృద్ధి ఉండదనే చెప్పవచ్చు. రుణములు చేయవలసి వస్తుంది, కాలక్షేపం చేయవలసి వస్తుంది. కుటీర పరిశ్రమ వారికి కూడా గడ్డు కాలం అని చెప్పవచ్చు. ఏ వృత్తి వారికైనా ఈ సంవత్సరం అంత అనుకూలమైన కాలం కాదని చెప్పవచ్చు. రాజకీయ నాయకులకు అధిష్టానంతో విభేదాలు, వెన్నుపోటు, రాజకీయమునకు బలి అవటం జరుగుతుంది. విద్యార్థులకు అనుకూలమైన కాలం కాదు. చాలా శ్రద్ధతో చదివినా కానీ పాస్ అవ్వటం కూడా కష్టంగా ఉంటుంది. స్త్రీలకు అన్ని విధాలుగా ప్రతికూలత, కుటుంబ విరోధాలు, భర్త సంతానమునకు అనుకూలంగా ఉండటం, కొన్ని పదవులు లభించటం జరుగుతాయి. స్వతంత్ర వృత్తుల వారు ఉద్యోగములందు రుణములు చేయవలసి రావటం జరుగుతుంది. ఉద్యోగులకు అధికారుల బెడద అధికంగా ఉంటుంది. గౌరవభంగం, నమ్మిన వారి వలన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అనుకున్న సమయానికి ఏ పని కూడా పూర్తి కాకపోవటం వలన మానసిక అశాంతి కలుగుతుంది. స్త్రీలకు కలహములు, అనారోగ్యము, మనోవ్యాకులత, వృధా ప్రయాణాలు, మాట్లాడినా చాలు విరోధాలు ఉంటాయి. మొత్తం మీద ఈ రాశి వారికి శుభాశుభ మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. సర్వేజన సుఖినో.